ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు డబ్బులు లేవండి, ఉపాయాలు చేసుకోవడానికి కూడా ఖర్చు పెట్టలేము, సామాన్యమైన ఉపాయాలు ఏమైనా ఉంటే చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం మనం చేసుకోగలిగేది, ఆచరించగలిగే ఉపాయాన్ని మీకు ఈరోజు తెలియజేస్తాను. మనందరం కూడా ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటాం. చాలామందికి తెలియదు, ఎటువంటి గ్రహస్థితి నుంచి అయినా సరే, ఎటువంటి కష్టాన్ని నుంచి అయినా సరే మనని కాపాడగలిగే కలికాలంలో అద్భుతమైన శక్తి ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని ఎవరైనా సరే సేవ చేసినా, ఆరాధించినా వారికి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కానీ కాలక్రమేణా కాలక్రమేణా మనం మనం దేవాలయానికి వెళ్ళటం కానీ, దేవాలయంలో పూజ చేయటం కానీ ఇలాంటివి వదిలేసాము, మర్చిపోయాము కూడా. కొంతమంది అయితే మీరే చేయండి, డబ్బులు ఇస్తాము, మా పేరు మీద చేసేయండి, చాలామంది చేస్తున్నారు కదా అలా, మీరు కూడా చేసేయండి, చేసి మాకు ఆ ఫలితాన్ని దారిపోయండి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మిత్రులరా, కొన్ని సందర్భాల్లో పూర్వకర్మలు, పూర్వశాపాలు వీటి నుండి బయటపడటానికి మనంతటికి మనంగా కొన్ని ఉపాయాలు చేసుకున్నప్పుడు మాత్రమే సరైన ఫలితాలు వస్తాయి. ఈరోజు మనం ఎవరైతే ఎక్కువగా అప్పులతో ఇబ్బంది పడుతున్న అనేక సమస్యలు, అంటే అప్పులు ఒకటే కాదు, అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, కొన్ని సమస్యలకి పరిష్కారాలు చేసినప్పటికీ కూడా సరైన ఫలితాలు రానివారు, తాంత్రికంగా కాకుండా స్వాతికంగా, అంటే మనం ఈ ఉపాయాన్ని తాంత్రిక ఉపాయంగా మీరు తీసుకోవద్దు, ఇవి స్వాతికమైన ఉపాయాలు. మన పెద్దలు, మన పూజ్యులు పెద్దలు చాలామంది ఈ వీటి గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఎలా చేస్తే బయటపడతామో నేను తెలియచేస్తాను. ఈరోజు మీకు ఆంజనేయ స్వామితో మనం ఏ ఏ చేయాలో, అంటే ఏ ఏ ఉపాయాలు చేసుకోవాలో ఒక్కొక్క ఉపాయాన్ని ఒక్కొక్క వీడియో చేస్తాను. ఎందుకంటే లెంత్ వీడియో అవడం వల్ల కూడా చాలామంది ఆ వీడియోల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. మ్యాక్సిమం షార్ట్ చేయడానికి ట్రై చేస్తాను. పది ఉపాయాలు ఉన్నాయి, పది వీడియోలు చెప్తాను, మీకు ఒక పాయింట్ పాయింట్ చెప్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ పాయింట్ చెప్పుకుందాం. ఎవరైనా సరే అప్పుల బాధతో, అలాగే అనేక రకాల సమస్యలు, జాతకం బాగాలేదు, ఇబ్బంది పడుతున్నాం, ఏది చేసినా కలిసి రావడం లేదు, అప్పు చేస్తున్నా తీరలేక అంటే అప్పు చేసిన అప్పును కూడా తీర్చలేకపోతున్నాం, అలాంటప్పుడు ఈ చిన్న ఉపాయాన్ని చేసి చూడండి. మీకు ఎన్ని సమస్యలైనా సరే మీరు ఈ ఉపాయం, సమస్య అని మీరు అనుకుంటే ఈ ఉపాయం చేయండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఈ ఉపాయాన్ని మంగళవారం కానీ శనివారం కానీ చేయండి. మంగళవారం కానీ శనివారం కానీ చేయండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయానికి మీరు ఎవరైనా సరే గుడికి వెళ్తున్నప్పుడు, అంటే మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి మంగళవారం కానీ శనివారం కానీ, ఒక తమలపాకు చూపిస్తాను. ఇలా ఒక తమలపాకు తీసుకోండి. ఒక తమలపాకు, అలాగే చూపిస్తాను మీకు నేను ఒక యాలిక, అలాగే ఒక లవంగ కనిపిస్తుంది కదా. అంతమంది వీడియోలో కనిపిస్తూ చేసేవాడిని. నన్ను చాలామంది మిత్రులు మీరు కనిపించేయండి సార్, కనిపించేయండి సార్ అంటున్నారు. అందుకనే కనిపించి మీకు చెప్తున్నాను. మీరు జాగ్రత్తగా వినండి. తమలపాకు ముందే తెచ్చుకోండి, ప్రాబ్లం లేదు. మీది మంగళవారం కానీ శనివారం కానీ ఈ ఉపాయాన్ని చేయాలి. మంగళవారం కానీ శనివారం ముందు మీరు ఇలా తమలపాకు రెడీ చేసుకోండి. దానితో పాటు అందులో మీరు ఈ తొడి ఉంది కదా చివర, చూపిస్తాను మీకు నేను. ఈ తొడిమిని తీసేయాలి. ఇలా తొడిమి తీసేయండి. దాంట్లో ఇలా లవంగని అలాగే యాలికని కనిపిస్తుంది కదా యాలిక, ఈ రెండింటిని ఈ ఆకులో పెట్టేసి ఇలా మనం కిల్లి చుడతాం కదా, కిల్లి చుట్టినట్టుగా చుట్టి మీరు మంగళవారం కానీ శనివారం కానీ మీరు బాగా గుర్తుంచుకోండి. మీరు మీరు గుర్తుంచుకోవాల్సిందల్లా ఏంటంటే ఈ ఉపాయాన్ని మంగళవారం శనివారం మాత్రమే చేయాలి. మిగతా టైంలో చేస్తే అనుకున్నంత ఫలితాలు రావు. మీరు స్వామివారి దగ్గరికి వెళ్ళి సాయంత్రం పూటైనా ఉదయం పూటైనా సరే, అంటే ఉదయం మీకు ఉదయం వీలైతే ఉదయం వెళ్ళండి, సాయంత్రం వీలైతే సాయంత్రం వెళ్ళండి. చక్కగా మీరు చుట్టేసి స్వామివారి దగ్గర పెట్టి మీ మనసులో ఉన్న సమస్య చెప్పుకొని నమస్కారం చేసుకొని కూర్చొని ఒక మనసులో నూట ఎనిమిది సార్లు ఓం హనుమతే నమః అనుకోండి. అనుకొని ఇంటికి వచ్చేయండి. ఇలా మీరు వీలైనప్పుడల్లా ప్రతి మంగళవారం ప్రతి శనివారం ఎన్ని వారాలు మీకు వీలైతే అన్ని వారాలు మీరు చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు, ఒకటి గుర్తుంచుకోండి. అలాగే మైలు ఉంటే చేయమాకండి. అంటే మీకు నెలసరి ఇంట్లో ఉన్న చేయమాకండి. నెలసరి లేకపోతే ఎవరైనా చేయవచ్చు. పిల్లలు కూడా వెళ్ళి చేయవచ్చు. సమస్యలు, విద్యా సమస్యలు ఇలాంటివి ఎన్నో ఉంటాయి. ఈ ఉపాయానికి మన ప్రతిసారి కూడా తమలపాకు తొడిమి తీసేసి దాంట్లో ఒక లవంగ ఒక యాలిక పెట్టి పాన్ ఎలాగైతే చుడతామో, కిల్లి ఎలాగైతే చుడతామో అలా చుట్టి స్వామివారి ముందు పెట్టి నమస్కారం చేసుకొని సమస్య చెప్పుకొని, ఇది కూడా దేవాలయంలో, ఇంటి దగ్గర కాదు దేవాలయంలో మీరు నమస్కారం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేస్తారు కదా, అది అక్కడ వదిలేయండి. అంటే మళ్ళీ అది ఎవరు తీస్తారో ఎవరు పట్టుకుంటారో ఇలాంటి భ్రమలు వదిలేయండి. మీరు అలా స్వామివారికి ప్రతిసారి కూడా సమర్పించండి. ఇలా మంగళవారం శనివారం చేస్తూ ఉంటే ఎంత పెద్ద సమస్య అయినా ఎంత పెద్ద అప్పు అయినా సరే మీకు తీరిపోవడానికి మార్గాలు వస్తాయి. అసలు ఎందుకు ఇలాంటి సమస్య వస్తుంది? మనం జాతకాన్ని పరిశీలింప చేసుకున్నాం, జాతకంలో శని మహాదశ నడుస్తుంది లేదా రాహు మహాదశ నడుస్తుంది, జాతకంలో కేతు మహాదశ నడుస్తుంది, మాకు బాగోలేదు అని మీరు జ్యోతిష్యం చెప్పించుకున్న తర్వాత రాళ్ళు పెట్టుకున్నాం, ఇవాళ నీలం పెట్టుకున్నాం, మూడు నెలల తర్వాత గోమేదకం పెట్టుకున్నాం, తర్వాత క్యాటే పెట్టుకున్నాం, ఎన్ని పెట్టుకున్నా తగ్గడం లేదు, డబ్బులు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇది చేయండి. ఎలాంటి గ్రహస్థితి బాగోకపోయినా మీరు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. రెండోది, ఈ ఉపాయానికి మీరు తమలపాకుని, లవంగని, యాలకని మాత్రమే వాడాలి. వేరే పదార్థాన్ని దేన్ని వాడకూడదు. ఈ వారం చేశామండి, నెక్స్ట్ వారం మాకు వీలు కాలేదు, మీ ఇష్టం. మంగళవారం మంగళవారం కానీ శనివారం కానీ ఏదో ఒక్కరోజు మీరు ఎంచుకోండి. ఆ రోజుని మీరు ప్రయత్నించేయండి, ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా మీరు కంటిన్యూగా మీరు ఒక పదకొండు వారాలు చేసినా, ఇరవై ఒక్క వారాలు చేసినా మీ సమస్య తీవ్రత ఎంత ఎక్కువగా ఉంటాయి అంత ఎక్కువగా చేయండి. డబ్బులు ఖర్చు చేయి మాత్రం కాదు. ఇంకా వేరే ఏమి చేయవసరం లేదా అంటే అసలు మీ మనసుకు చేయనివ్వడానికి అవకాశం ఇవ్వవు కదా. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు భగవంతుడి మీద మీకు కోపం వస్తుంది, భగవంతుడి మీద చిరాకు వస్తుంది. మీరు ఇవన్నీ అబద్ధాలు, దేవుడు అనేవాడు లేడు, అసలు అన్నీ అబద్ధాలు అనే భ్రమలో ఉంటారు. కాబట్టి ఆంజనేయ స్వామిని పట్టుకోండి, ఖచ్చితమైన మార్పు వస్తుంది. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా ఇలాంటి ఆంజనేయ స్వామితో ఉన్న వీడియోలు మీకు చెప్తాను. మీరు ఆచరించగలిగేదాన్ని ఏదో ఒక ఉపాయాన్ని ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.